హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అప్పుల బాధలు తీరి మనం సంతోషంగా ఉండాలంటే, మనం సంపాదించిన డబ్బు నిలబడాలంటే కొన్ని వాస్తు పరిహారాలు సూచిస్తున్నారు నిపుణులు. ఈ వాస్తు పరిహారాలతో ఖచ్చితంగా కొంతమేర అప్పుల బాధ నుంచి ఉపశమనం కలుగుతుంది అని వారు చెప్తున్నారు. ఉదయం నిద్ర లేవగానే రెండు అరచేతులను దగ్గరగా తీసుకొని కళ్ళకు అద్దుకొని అరచేతులను చూసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని వారు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ప్రతిరోజు సాయంత్రం పూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల అప్పుల బాధలు తీరుతాయని, చీమలకు చక్కెర తినిపించడం వల్ల సంపాదనలో స్థిరత్వం వస్తుందని కూడా చెప్తున్నారు. వ్యాపారాలు చేసేవారికి లాభసాటిగా మారుతుందని సూచిస్తున్నారు. లక్ష్మీదేవికి ప్రతిరోజు నేతితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలు తీరుతాయని కూడా వారు చెప్తున్నారు. అంతేకాకుండా ఐదు గురువారాలు ఆవు నెయ్యితో పసుపు ఒత్తులతో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధార స్తోత్రాన్ని చదివితే అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని చెబుతూ ఉన్నారు. అంతేకాదు, పీచు తీసిన కొబ్బరికాయను కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మొక్కుకుని అప్పుల బాధలు తీరాలని కోరుకుంటూ నీళ్ళలో కొబ్బరికాయలు జారవిడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక తీరుతుందని చెబుతున్నారు. అలాగే బుధవారం అంటే ప్రతి బుధవారం పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే కూడా లక్ష్మీదేవి దయతో రుణ బాధలు తొలగిపోతాయని సూచిస్తున్నారు. ప్రతి బుధవారం రోజు రెండు ఖాళీ కుండల్లో కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేస్తే అప్పుల బాధలు తీరిపోతాయని, ఇలా ఆరు వారాలు చేస్తే సత్ఫలితాలు వస్తాయని కూడా చెప్తున్నారు. అయితే ఏది ఏమైనా మిత్రులారా, మనం తెలుసుకోవాల్సింది ఒకటే, అప్పుల బాధలు తీరాలంటే ఇవి వాస్తు నిపుణులు సూచిస్తున్న వాస్తు పరిహారాలు మాత్రమే. అన్నిటికంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, కష్టపడి సంపాదించిన డబ్బును ప్రణాళికాబద్ధంగా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని అప్పు చేయకుండా ఉంటేనే ఎంతో మంచిది. ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తేనే అప్పుల పాలవుతాం. సో ఈ నిజాలు మీరు తెలుసుకోవాలి. ఈ ఈ శాస్త్రజ్ఞులు, ఈ నిపుణులు చెప్పిన మాటలు కేవలం మనకి ధైర్యాన్ని ఇవ్వటానికి మాత్రమే. సో ఒకసారి ఆలోచించండి.